నమస్తే. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ senior ayurvedic specialist doctor Chittibotla Madhusudan Sharma గారు మనతో ఉన్నారు. డాక్టర్ గారితో మాట్లాడదాం. డాక్టర్ గారు నమస్కారం.
నమస్తే అండి.
ఎలా ఉన్నారు డాక్టర్ గారు?
బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను డాక్టర్ గారు. కామన్గా ఇవాళ గ్యాస్ట్రిక్ ట్రబుల్తో చాలామంది ఇబ్బంది పడుతున్నారు. చిన్న నుంచి పెద్ద వరకు ప్రతి ఒక్కరు కూడా కామన్గా ఫేస్ చేసే సమస్య ఏదన్నా ఉంటే గ్యాస్ ట్రబుల్ మాత్రమే. చాలా చిన్న ఏజ్లో గ్యాస్ ట్రబుల్ బారిన పడుతూ ఉన్నారు. మరి ఆయుర్వేదిక్ వైద్య విధానంలో మరి క్యూర్ అవ్వడానికి ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకొని బాగుంటుంది అంటారు? అలాగే ఏదైనా టిప్స్ ఉంటే చెప్పండి ఈ గ్యాస్ ట్రబుల్ తగ్గడానికి. ముందుగా ఈ ఆయుర్వేద వైద్య విధానం గురించి మన ఋషులు ఏమంటున్నారు, మన ఇతిహాసం ఏం చెప్తుంది, ముందుగా అది చెప్పి ఏదన్నా మంచి టిప్స్ ఉంటే చెప్పండి గ్యాస్ ట్రబుల్ తగ్గడానికి.
వేలాది సంవత్సరాల క్రితమే మన మహర్షులు ఈ గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్య గురించి ప్రస్తావించడం జరిగిందండి. సో వాళ్ళు చాలా సూక్ష్మప్రాయంలోనే పెద్ద స్థూలమైనటువంటి అర్థం వచ్చేటట్టు పద్ధతులు చెప్పడం జరిగిందండి. అజీర్ణం వినా నా రోగం అని చెప్పేసి మన మహర్షులు వారి వారి ఆయుర్వేద గ్రంథాల్లో ఈ యొక్క సమస్యను గురించి చెప్పడం జరిగిందండి. అజీర్ణం వినా నా రోగం అంటే అజీర్ణం లేనిది వేరే జబ్బులు ఏం లేవు అని చెప్పేసి స్థూలంగా వాళ్ళు ఆ రోజుల్లోనే చెప్పడం జరిగిందండి. ఈ రోజుల్లో కూడా మరి ప్రతి ఒక్కరికి ఇంచుమించు 100లో దాదాపు 90% మంది పైగానే ఈ అజీర్ణ సమస్యతో బాధపడుతున్నారు. ఈ అజీర్ణ సమస్యతో కూడా ఎలా బాధపడుతున్నారంటే ఒక్కొక్కరికి కొన్ని రకాలైన లక్షణాలు, కొంతమందికి కొన్ని కొన్ని రకాలైన లక్షణాలు వస్తున్నాయి. అంటే కొంతమందికి తేన్పులు రావడము, తర్వాత గొంతులో మంటగా ఉండడము, వాంతి వచ్చినట్టు ఉండడము, వాంతులు అవ్వడము, తల బరువుగా ఉండడము, గుండెలో మంటగా ఉండడము, తర్వాత కడుపులో మంటగా ఉండడము, కడుపు ఉబ్బరంగా ఉండడము, కడుపు నొప్పిగా ఉండడము, విరేచనం సరిగ్గా కాకపోవడము, ఒక్కొక్కసారి 3-4 సార్లు విరేచనాలు అవుతుండడము, అదేవిధంగా అయ్యేటువంటి విరేచనం కూడా స్మెల్తో కూడినటువంటి అంటే వాసనతో కూడినటువంటి విరేచనాలు కావడము, చీము, బంక, జిగురు ఇలాంటివి ఈ విరేచనలు అవుతుండడము, తర్వాత ఈ అపానవాతం అంటే ఈ మలద్వారం కూడా అపానవాతం ఇదిగా అవుతూ ఉండడము, ఫ్లాటస్ అంటుంటారు అనమాట, పొట్ట చాలా చాలా ఉబ్బరంగా ఉండడము, ఇలాంటి అనేక రకాలైనటువంటి లక్షణాల సమ్మిశ్రితమైనటువంటి అంశం ఏదైతే ఉందో దాన్నే అజీర్ణం అని చెప్పి చెప్తారండి.
అవును. అవును. అవును.
ఈ కాలంలో గ్యాస్ట్రిక్ ట్రబుల్ అనేటువంటి సమస్య ఏదైతే మనం చెప్పుకుంటున్నామో ఈ గ్యాస్ట్రిక్ ట్రబుల్ అనేటువంటి సమస్యని మన మహర్షులు వేలాది సంవత్సరాల క్రితమే అజీర్ణం అనేటువంటి పేరుతో చెప్పేసి కారణాలేంటి, వాటికి ఎలాంటి చికిత్సలు చేసుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి మొదలు వివరాలు తెలియజేయడం జరిగిందండి.
సో ఋషులు మహర్షులు అప్పుడే దీనికి ఒక పరిష్కార మార్గం అయితే తెలియజేశారు. సరే సార్, మరి ఎటువంటి ట్రీట్మెంట్ తీసుకుంటే బాగుంటుందంట మరి గ్యాస్ట్రిక్ ట్రబుల్ తగ్గడానికి?
ఎస్,
మరి
గృహ వైద్య విధానంలో కొన్ని ఉన్నాయి, జానపద వైద్య విధానంలో కొన్ని ఉన్నాయి, అదేవిధంగా ఆయుర్వేద వైద్య విధానంలో కొన్ని ఉన్నాయి. అంటే ఆయుర్వేద వైద్య విధానంలో ఇవన్నీ అంతర్భాగాలే కాబట్టి ఇప్పుడు ఎవరికి వాళ్ళు చేసుకోదగ్గ వైద్య విధానాలు కూడా ఉన్నాయండి.
అవును. అవును.
అంటే మన గృహ వైద్యంలో ఒంటిల్లే వైద్యశాల. ఈ గృహ వైద్యంలో అంటే మన గృహంలో ఉన్నటువంటి ఆహార పదార్థాల మీద అవగాహన మనం కలిగి ఉంటే ఒంటిల్లే వైద్యశాల అంటే అదే మన పెద్ద హాస్పిటల్ లాగా ఒక మెడికల్ స్టోర్ లాగా భావించుకోవచ్చండి. సో ఆ వంటింటి దినుసులతోనే ఈ గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్యను తగ్గించుకోవచ్చండి. ఎలాగంటే కేవలం 2 పదార్థాలు, జీలకర్ర, ఉప్పు.
జీలకర్ర అందరికీ తెలిసినటువంటిది, ఉప్పు అందరికీ తెలిసినటువంటిది, కానీ అందులో ఉన్నటువంటి ఔషధ గుణాలు చాలా తక్కువ మందికే తెలుసు.
అవును. హ్మ్.
సో ఈ ఎలా వాడుకోవాలంటే అండి, జీలకర్రని శుభ్రం చేసేసి దూరగా వేయించేసేసి పౌడర్ తయారు చేసుకోవాలి. ఒక 100 గ్రామ్స్ జీలకర్ర పౌడర్, ఒక 10 గ్రాములు సాల్ట్. మన ఇంట్లో ఏ ఉప్పు ఉంటే అది వాడుకోవచ్చండి.
హ్మ్.
ఇదమిద్దంగా పలానా ఉప్పు వాడుకోవాలని కూడా ఏం లేదు. 100 గ్రాములు జీలకర్ర పొడి, 10 గ్రాములు సాల్ట్ ఉప్పు, ఈ రెండు కలపడం వల్ల బ్రహ్మాండమైనటువంటి గ్యాస్ట్రిక్ ట్రబుల్ తగ్గించేటువంటి ఔషధం రెడీ అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
మన చేతిలోనే, మన ఇంట్లోనే చూడండి,
సో ఎక్కడో హాస్పిటల్కి వెళ్ళి వేలకు వేలు డబ్బులు ఖర్చు పెట్టుకోకుండా మన వంటింట్లోనే చాలా ఈజీగా చేసుకునేలాగా మీరు చెప్తున్నారు.
అంతే కదండి. మరి ప్రతి చోట ప్రతి ఇంట్లో ఉండేటువంటిదే.
హ్మ్.
సో ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఔషధము ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఒక్కసారి, సాయంత్రం ఒక్కసారి అండి.
హ్మ్.
ఆహారానికి ముందైనా తీసుకోవచ్చు, ఆహారం తర్వాత తీసుకోవచ్చు, ఎలాగైనా పర్లేదు.
హ్మ్.
ఒక 100 ml లేదా 150 ml పల్చటి తాజా మజ్జిగ, పల్చటి తాజా మజ్జిగలో ఈ యొక్క పౌడరు ఒక పావు టీ స్పూన్ నుంచి maximum half tea spoon, half tea spoon అంటే ఒక 2.5 గ్రాము వరకు తీసుకోవచ్చండి.
హ్మ్.
అందులో కలిపేసి తీసుకోవాలండి.
హ్మ్.
ఈ విధంగా తీసుకోవడం వల్ల చాలా త్వరగా, శీఘ్రంగా, సమర్థవంతంగా ఈ యొక్క ఔషధాలు పనిచేసేసి ఈ గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్య లక్షణాలు తగ్గిపోతాయి. ఇప్పుడు నేను ఇన్ని లక్షణాలు చెప్పాను కదండి.
అవును.
ఈ అన్ని లక్షణాలకు చెక్ పెట్టేందుకు ఏకైక ఔషధం ఇదే.
హ్మ్.
అనేక రకాలైన ఔషధం ఉన్నాయి, ఈ ఔషధం కూడా ఈ అన్ని లక్షణాలు తగ్గించేస్తుంది అనమాట.
హ్మ్.
ఈ విధంగా మనం 100 గ్రాములు జీలకర్ర పొడి, 10 గ్రాములు ఈ ఉప్పు కలిపి తయారు చేసుకున్నాము. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఫ్రెష్గా తయారు చేసుకుని వాడుకుంటున్నారండి.
హ్మ్.
ఇది ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకుంటే ఏమవుతుందంటే ఇందులో ఉన్నటువంటి ఔషధ గుణాలు తగ్గిపోయి ఔషధ శక్తి తగ్గిపోవడం వల్ల ఆశించినటువంటి ఫలితాలు కలగవు. కాబట్టి ఇలాంటి ఔషధాలన్నీ ఫ్రెష్గా తయారు చేసుకోవాలి, వాడుకోవాలి, అయిపోయిన తర్వాత మళ్ళీ తయారు చేసుకోవాలి.
హ్మ్.
ఈ రోజుల్లో మరి ఇంట్లో ఇంచుమించు చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు చాలామందికి ఉండేటువంటి సమస్య కాబట్టి తయారు చేసి పెట్టుకొని మళ్ళీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఫ్రెష్గా తయారు చేసుకుంటుంటే చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు అందరూ వాడుకోవచ్చు.
హ్మ్.
చిన్నపిల్లలు అయితే కొద్ది ప్రమాణం వాడుకోవాలి వాళ్ళ యొక్క వయసును బట్టి, పెద్దవాళ్ళు అయితే నేను చెప్పినటువంటి పద్ధతిలో వాడుకోవచ్చు అండి.
హ్మ్.
కాబట్టి ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల మరి అన్నీ క్షేమదాయకంగానే పనిచేస్తాయి, సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి, ఎలాంటి ఎగ్జాక్ట్లీ సో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
హ్మ్. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. హ్మ్. హ్మ్.
ఎన్నాళ్ళు వాడినప్పటికీ మనకు ఏదో ఒక రకంగా ప్రకృతి ప్రసాదించినటువంటి, భగవంతుడు ప్రసాదించినటువంటి ఈ ఔషధాలు కాబట్టి అన్ని రకాలుగా మనకు ఉపయోగపడతాయి తప్ప ఎలాంటి వాటి వల్ల ప్రాబ్లం ఉండదు.
హ్మ్. హ్మ్.
కానీ ఆధునికంగా మనం ఆలోచించేస్తే అండి, జీలకర్ర శంకులో వస్తేనే తీర్థం కదండి. సో మనం చెప్పిన కొంతమందికి ఇదేంటండి బా నాటు వైద్యంలో, మోటి వైద్యంలో, అనాగరి వైద్యంలో ఏదో చెప్తుంటారు అనేటువంటి కాన్సెప్ట్ కూడా కొంతమందిలో ఉంటుంది,
హ్మ్. అంటే ఆయుర్వేదం సంబంధించిన వాల్యూ కావచ్చు, అది అందరికి తెలియకపోవచ్చు. అలాంటి వాళ్ళు ఇవి నమ్మరు.
తెలియకపోవడం. ఎగ్జాక్ట్లీ అవగాహన కోసం చెప్తున్నా అండి, మన ఋషుల మాట గట్టి మూట అని చెప్పేసి చెప్పేదానికి.
హ్మ్. అవును. హ్మ్.
ఎందుకంటే ఆధునికంగా వీటి మీద పరిశోధన చేయడం జరిగింది. ఈ జీలకర్రలో థైమాలు, అదేవిధంగా థైమోక్వినోన్ అని చెప్పేసి రసాయన పదార్థాలను అంటూ పరిశోధనలు తెలియజేయడం జరిగింది. ఈ థైమాల్ అనేటువంటి రసాయన పదార్థం గుణం ఏంటంటే అండి, మన దేహంలో జీర్ణ వ్యవస్థలో అమైలైజు, లైపేజు, ప్రోటీయేజ్ అనేటువంటి 3 ఎంజైమ్లు ఉత్పత్తి అవుతుంటాయి అన్నమాట. అంటే మనం తీసుకున్నటువంటి పిండి పదార్థాలు, ఆహారంలో పిండి పదార్థాలు ఉంటాయి, తర్వాత కొవ్వు పదార్థాలు ఉంటాయి, అదేవిధంగా ప్రోటీన్స్ మాంసకృతులు ఉంటాయి. ఇలాంటివన్నీ జీర్ణమయ్యేందుకు ఒక్కొక్క రకమైనటువంటి పదార్థం జీర్ణమయ్యేందుకు భగవంతుడు ఒక రకమైన ఎంజైమ్ను క్రియేట్ చేసేసి జీర్ణం చేసేదానికి, ఉత్పత్తి చేసేందుకు భగవంతుడు ఆ శరీరాన్ని నిర్మించాడండి. సో అమైలైజు, లైపేజు, ప్రోటీయేజ్ అనేటువంటి ఎంజైమ్లను బ్రహ్మాండంగా ఉత్పత్తి చేసేటువంటి పరిస్థితి ఈ యొక్క జీలకర్రలో ఉండే థైమాల్ ఉందన్నమాట.
ఓకే.
మరి ఎప్పుడైతే ఈ జీలకర్రని ఈ పద్ధతిలో మనం వాడుకుంటున్నామో, ఈ థైమాల్ ఏం చేస్తుందంటే ఈ 3 ఎంజైమ్లను ఉత్పత్తిని పెంచుతుంది. అంటే అమైలేజ్ అనేటువంటి ఎంజైమ్ పిండి పదార్థాలు బాగా జీర్ణమయ్యేందుకు, అదే లైపేజ్ అనేటువంటి ఎంజైమ్ కొవ్వు పదార్థాలు బాగా జీర్ణమయ్యేందుకు, అదేవిధంగా ప్రోటీయేజ్ అనేటువంటి ఎంజైము ఆ ప్రోటీన్స్ బాగా జీర్ణమయ్యేందుకు ఉపయోగపడుతుంది అనమాట. కాబట్టి ఈ 3 పదార్థాల్లో మీరు ఏది తీసుకున్నప్పటికీ ఈ థైమాల్ అనేటువంటి పనిచేస్తుంది.
ఓకే.
రెండోది ఏంటంటే ఈ థైమోక్వినాన్ అని చెప్పేసి ఇంకొక రసాయన పదార్థం ఉంది. ఈ థైమోక్వినాన్ అనేటువంటి రసాయన పదార్థం ఏం చేస్తుందంటే జీవక్రియలను వేగవంతం చేసి చైతన్యవంతం చేసేసి, ఈ రోజుల్లో ఏమవుతుందంటే ఆహారం ఎక్కువ తీసుకుంటున్నారు, శారీరక శ్రమ తక్కువైపోయింది, మానసిక శ్రమ ఎక్కువైపోయింది, వెయిట్ వెయిట్ వెయిట్. సో పరోక్షంగా ఈ థైమోక్వినాన్ ఇందులో ఉండడం చేత వెయిట్ పెరగకుండా ఉండేందుకు, ఉన్నటువంటి వెయిట్ ఒక స్థాయి వరకు తగ్గేదానికి కూడా ఈ జీలకర్ర ఉపయోగపడుతుంది.
ఓకే.
అందుకే నేను ఇంతకుముందే చెప్పాను మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయని చెప్పేసి.
అవునవును.
సో ఈ విధంగా అనేక రకాలుగా ఈ జీలకర్ర ఉపయోగపడుతుంది. దీంతో పాటు ఉప్పును యాడ్ చేసాం కాబట్టి ఉప్పు కూడా మన శరీరానికి అవసరం. పరిమితిని మించి వాడుకుంటే ఇబ్బంది అవుతుంది, కానీ కొద్ది గొప్ప మన బాడీకి ఉప్పు కూడా అవసరము. ఉప్పు కూడా జీర్ణాశయానికి సంబంధించినటువంటి సమస్యల మీద చాలా చక్కగా పనిచేస్తుంది. రెండోది ఏంటంటే ఈ ఉప్పు వాడడం వల్ల జీలకర్ర శక్తి మరింత ఇనుమడింప చేయబడుతుంది అనమాట. అంటే మరింత త్వరగా, సమర్థవంతంగా, శీఘ్రంగా వెంటనే ఆ జీలకర్రలో ఉన్నటువంటి ఔషధ గుణాలు పనిచేసేందుకు మనం యాడ్ చేసినటువంటి ఉప్పు పనిచేస్తుంది.
ఓకే. ఒక బూస్టర్ లాగా పనిచేస్తుంది అంటారు.
కాబట్టి ఈ రెండు ఎగ్జాక్ట్లీ సో స్టిమ్యులేట్ చేసి త్వరగా పనిచేసేందుకు ఉపయోగపడుతుంది. సో ఈ పద్ధతిలో ఔషధాన్ని తయారు చేసుకుని వాడుకోవడం వల్ల అన్నీ మనకు సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, క్షేమదాయకంగా వాడుకోవచ్చు. కాబట్టి ఇలాంటి సమస్య జరిగినప్పుడు భగవంతుడు ఇచ్చినటువంటి ఇలాంటి వైద్యాలను మనం మర్చిపోయి ఎక్కడికో వెళ్ళి రకరకాల ప్రయత్నం చేసేసి మరి ఇబ్బంది పడడం కంటే ఇలా వాడుకుంటే మంచిదని చెప్పేసి నా అభిప్రాయం అండి.
సార్, అయితే ఈ గ్యాస్ట్రిక్ ట్రబుల్ తగ్గడానికి ఆయుర్వేదిక పరంగా మంచి చిట్కాలు అయితే చెప్పారు. ముందుగా అసలు రాకుండా చూసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ కదా. మరి మన లైఫ్ స్టైల్ కావచ్చు, ఫుడ్ హ్యాబిట్స్ కావచ్చు, ఎలా ఉండాలి? అసలు నాకు గ్యాస్ ట్రబుల్ రాకూడదు అనుకుంటే కనుక ఫుడ్ కావచ్చు, లైఫ్ స్టైల్ కావచ్చు, ఎలా మెయింటైన్ చేయాలంటారు?
ముఖ్యంగా ఏంటంటే టయానికి ఆహారం తీసుకుంటుండాలి. తీసుకునేటువంటి ఆహార పదార్థాలు కూడా పోషకభరితమైన ఆహారం తీసుకుంటుండాలి. జంక్ ఫుడ్, ఫాస్ట్ ఫుడ్స్ ఇలాంటివి ఎప్పుడో ఒకసారి అరుదుగా తీసుకోవడం తప్పులేదు, కానీ వీలైనంత వరకు ఎక్కువ తీసుకోకూడదండి. టయానికి ఆహారం తీసుకుంటుండాలి, పోషకభరితమైన ఆహారం తీసుకుంటుండాలి, టయానికి విశ్రాంతి తీసుకుంటుండాలి. వీటన్నింటికి తోడు రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు వారి శరీర ప్రకృతిని బట్టి, వయస్సును బట్టి, సీజన్ను బట్టి, వాళ్ళకు ఉన్నటువంటి వ్యాధులను బట్టి 3 నుంచి 4.5 లీటర్, 5 లీటర్ల వరకు వాటర్ తాగడం అలవాటు చేసుకోవాలండి.
ఓకే.
కాఫీ, టీలు ఇవన్నీ ఒకటిసారి రెండోసారి తప్పని పరిస్థితులు ఒకటి రెండు సార్లు తీసుకోవడం తప్పలేదు, కానీ ఎక్కువ కాఫీ టీలు తీసుకోవడం కానీ ఇవన్నీ కూడా కంట్రోల్ చేసేసుకొని నేను చెప్పినటువంటి పద్ధతిలో ఫాలో కావడం వల్ల ఎలాంటి ఇబ్బంది ఉండదండి.
సో మొత్తానికి ఎక్కడెక్కడో హాస్పిటల్స్ తిరగకుండా మన ఇంట్లోనే ఈ గ్యాస్ ట్రబుల్ క్యూర్ అయ్యే విధంగా ఆయుర్వేద వైద్య విధానంలో మంచి చిట్కాలు అయితే తెలియజేశారు sir. Thank you so much.
నమస్తే.